ఫ్రెండ్స్, ఇగో గుడ్డు ఆలుగడ్డ అయితే చేస్తున్నాను. ఆలుగడ్డ గుడ్డు కూర చేస్తున్నా. చూగా నాలుగైదు ఆలుగడ్డలు ఇట్లా కోసి పెట్టుకున్నా నేను, సన్నగా కోసుకున్నా. ఆలుగడ్డ గుడ్డు చేస్తున్నా. ఇగో ఒక మూడు మిరపకాయలు కోసుకున్నా. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే కడిగి ఒక దగ్గర పెట్టుకున్నా. ఇగో రెండు ఉల్లిగడ్డలు చిన్నవి సన్నగా కోసి పెట్టుకున్నా. గిన్నె అయితే వేడయింది, నూనె పోసుకున్నా. ఒక మూడు పావులు నూనె పోసిన. నూనె పోసి ఉల్లిగడ్డ, మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా రెండు మూడు వేసేస్తున్నా. కలిపేస్తా. గింది ఒక చెంచా అల్లం ఉల్లిగడ్డ కలిపేస్తా. ఉల్లిగడ్డ వేసి వేయించిన, ఇగో కలిపేసిన కదా, జర ఎంగింది. ఇగో ఆలుగడ్డ వేసేస్తా. ఆలుగడ్డ వేసి కలిపేస్తా. పసుపు, చాలా కారం, రెండు చెంచాలు ఉప్పు, పసుపు కారం ఉప్పు వేసి కలిపేస్తా. కారం పసుపు అన్నీ వేసి ఇక కలిపేసిన. కలర్ చూడండి ఎంత బాగున్నది. మూడు గుడ్లు వేసిన కలిపేస్తా. ఇక మూడు గుడ్లు వేసి కలిపేసిన. మూత పెడితే చిన్న మంట పెట్టిన కదా. ఆలుగడ్డ గుడ్డు చేస్తున్నా, కమ్మగా ఉంటుంది. ఇట్లా చూడండి, చూస్తే ఎంత మంచిగా కొడుతుంది, మంచి కమ్మటి వాసన వస్తుంది. మూత అయితే తీసేస్తా. ఇక జర మలిపేస్తా. గుడ్లు వేసిన కదా మూడు గుడ్లు అవి ఇట్లా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక గుడ్డు ఆలుగడ్డ కూర అయితే రెడీ అయింది. ఒక పది నిమిషాలలో మంచిగా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక నేనైతే ఇక బీరకాయ కూర టమాటా వేసేసి ఉంటే ఉన్నదని ఇక ఆలుగడ్డ ఒక రెండు మూడు తీసుకొని సన్నగా కోసి ఒక మూడు గుడ్లు వేసి సింపుల్గా చూడండి ఎంత కమ్మగా ఉంటుంది రొట్టె. మంచిగా కూరలు గీరలు ఏమన్నా అనుకో నోటికి ఇక వేడి వేడి అన్నంలో తినండి ఫ్రెండ్స్. ఇక పిల్లలు అయితే మరీ ఇష్టంగా తింటారు. ఇక ఎక్కువ గుడ్లు ఉంటే కూడా వేసుకొని మొత్తం మంచిగా పెట్టుకోవచ్చు కూడా. ఇక కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అందరు నచ్చిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కూర నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు నచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళే చేయండి. నా వీడియోలో ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇగో కమ్మటి ఆలుగడ్డ గుడ్డు కూర అయితే రెడీ. ఇంకో కూర అయితే రెడీ అయిపోయింది కదా. వేడి వేడి అన్నం కూడా వండేసిన ఫ్రెండ్స్. చూడండి మంచిగా అన్నం వేడి వేడి. ఇంకా పొద్దున బీరకాయ కూర చేసి ఉంటే టమాటా వేసి ఇంకా కొంచెం ఉంది.